అల్లూరి సీతారామరాజు జిల్లాలో పడవ ప్రమాదం జరిగింది. అనంతగిరి మండలం జీనపాడు వద్ద రైవాడ జలాశయంలో పడవ బోల్తా పడింది. ఈ ఘటనలో ముగ్గురు గల్లంతయ్యారు. అందులో ఒక వ్యక్తి మృతదేహం లభ్యమైంది. మృతుడు జీనపాడుకు చెందిన గంజి జీవన్ గా గుర్తించారు. మరొక ఇద్దరు ఫారెస్ట్ వాచర్ అప్పలరాజు, దబర రమేష్ కోసం గాలిస్తూ ఉన్నారు. మొత్తం నలుగురు వ్యక్తులు రైవాడ జలాశయం అవతల అటవీ ప్రాంతానికి నాటు పడవపై వెళ్లారు. తిరిగి ఒడ్డుకు వస్తున్న సమయంలో పడవ బోల్తా పడింది. జలద ప్రసాద్ ఒడ్డుకు చేరుకోగా ముగ్గురు వ్యక్తులు నీటిలో మునిగిపోయారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పడవ ప్రమాదం జరిగింది. అనంతగిరి మండలం జీనపాడు వద్ద రైవాడ జలాశయంలో పడవ బోల్తా పడింది. ఈ ఘటనలో ముగ్గురు గల్లంతయ్యారు. అందులో వ్యక్తి మృతదేహం లభ్యమైంది. మృతుడు జీనపాడుకు చెందిన గంజి జీనవన్ గా గుర్తించారు. మరొక ఇద్దరు ఫారెస్ట్ వాచర్ అప్పలరాజు, దబర్ రమేష్ కోసం గాలిస్తూ ఉన్నారు. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
అనంతగిరి మండలంలో ఉన్నటువంటి సంబంధించి ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు అయితే ఈ రోజు మధ్యాహ్నం రైవాడ జలాశయంలో అవతల వైపు అటవీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ కొంతమంది అక్రమంగా కలప కొట్టి నరికి పట్టుకుపోతున్నారన్న సమాచారంతో అప్పలరాజు ఫారెస్ట్ వాచర్ గా పనిచేస్తున్నటువంటి అప్పలరాజు మరో ముగ్గురు తీసుకొని నాటు పడవ మీద అయితే అవతలకు వెళ్ళడం జరిగింది. తిరిగి అటు నుంచి వస్తున్న సమయంలోనే ఈ జీనపాడు దగ్గరకు వచ్చేసరికి బోల్తా పడవ అయితే అదుపు తప్పి బోల్తా పడినట్టుగా తెలుస్తుంది. ఇందులో పడవలో ఉన్నటువంటి నలుగురు కూడా ఆ జలాశయంలో పడిపోవడం జరిగింది. అందులో జలడ ప్రసాద్ అనేటువంటి వ్యక్తి కొంత ఈత రావడంతో కేకలు వేయడంతో ఆ సమీపంలో ఉన్నటువంటి కొంతమంది అయితే రక్షించడం జరిగింది. దీంతో జలడ ప్రసాద్ అయితే ప్రాణాలతో బయటపడడం జరిగింది. ఇందులో మరో ముగ్గురు అయితే గంజి జీవను, ఫారెస్ట్ వాచర్ అప్పలరాజు, మరో వ్యక్తి దెబర రమేష్ ముగ్గురు కూడా మునిగిపోయిన నేపథ్యంలో వారి కోసం గాలిస్తున్న సమయంలో గంజి జీవనకు సంబంధించిన మృతదేహం అయితే బయటపడినట్టుగా స్థానికులు తెలియజేశారు. మరో ఇద్దరు కోసం అంటే అప్పలరాజు, దెబర రమేష్ కోసం అయితే గాలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాతావరణం ఇప్పటికే చీకటి పడిపోయిన నేపథ్యంలో గాలింపునైతే నిలిపివేసి మిగతా గాలింపు రేపు చేపట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ రైవాడ బ్యాక్ వాటర్ లో ఉన్నటువంటి బ్యాక్ వాటర్ కానుకొని ఉన్నటువంటి జనపాడు నుంచి అనంతగిరి మండలంలోని అటవీ ప్రాంతానికి అయితే నిత్యం వెళ్లి రావడం అనేది సాధారణంగా జరుగుతుంది. అందులో ఈ రోజు అయితే అనుకోని విధంగా ప్రమాదవశాత్తు పడవ బోల్తా పడిన ఘటనలో అయితే ముగ్గురు గల్లంతయ్యారు. అందులో ఒక మృతదేహం లభించింది. మిగతా ఇద్దరి కోసం కూడా గాలింపు అయితే చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆ జీనపాడులో విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి దేవరాపల్లి, అనకాపల్లి జిల్లా దేవరాపల్లి పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో గాలింపు చేపట్టినప్పటికీ కూడా ఏదైతే బ్యాక్ వాటర్ లో ఉన్నటువంటి తుప్పలు, చెట్లు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అక్కడ ఈ చిక్కుకొని ఉండిపోయి ఉండొచ్చు కూడా అని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ దాని రేపు మళ్ళీ గాలింపు అయితే కొనసాగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Raju, thanks for the update.
ఇలాగే ఈ బోటేనా?
వదిలేసాం సార్ దాన్ని.
ఫారెస్ట్ ప్రొటెక్ట్ వాచర్ గాలి అప్పలరాజు జాలాడ ప్రసాద్ అనే అబ్బాయిని తీసుకొని ఒక బోటు మీద వుడ్ ఏదో ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, దాన్ని పట్టుకోవడం కోసం వెళ్తున్నట్లు వెళ్ళారని, వారికి అటువైపు నుంచి ఇద్దరు వ్యక్తులు గంజాయి జీవన్, దేబర రమేష్ కూడా వచ్చి వారు కూడా వీళ్ళు పడవెక్కి రిటర్న్ అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చారు. మరలా జీనబాడు రేవు వైపు వస్తుండగా పడవలో బ్యాలెన్స్ కుదరక పడవలోకి వాటర్ వచ్చేసింది. పడవలోని వాటర్ వచ్చిన తర్వాత పడవ మునిగిపోవడం వలన అందులో నలుగురు కూడా మునిగిపోవడం జరిగింది. అప్పుడు జాలాద ప్రసాద్ అనే వ్యక్తి పడవను పట్టుకుని ఉండిపోవడం వలన రెస్క్యూ అవ్వగలిగారు. గట్టిగా అరిస్తే ఒడ్డున ఉండే వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్దమ్మ అక్కడ ఏదో పొలం పనులు చేస్తూ ఉంటే విని వేరే పడవ మీద వెళ్ళి అతను రక్షించ.